సభాధ్యక్షులు రమణయ్య గారు, వేదిక మీద పెద్దలు, మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఇంతవరకు డాక్టర్ రమేష్ గారి యొక్క చూసాం, వీరి బడ్జెట్ విశ్లేషణ విన్నాం. మరి రమేష్ గారు అయితే ప్రైవేట్ రంగంలో ఎంత దోపిడీ ఉందో, ఎంత ఎన్ని రకాలుగా ఉందో, సబ్స్టాండర్డ్ ఉందో ఒక చెప్తూ, రెండో ప్రభుత్వ రంగం కూడా అంత ఫెయిల్యూర్ చేసుకుంది. రెండు ఉన్నాయి. అలాగే ఇప్పుడు బడ్జెట్ విశ్లేషణ అసలు ఇది చూస్తుంటే ఏది అసలు ప్రభుత్వ పరంగా ఉండాలా లేకపోతే ఇంకో పరంగా ఉండాలా అనేది ఒక రకమైన డైలమా మొదలు. నేను ఇండియన్ మెడికల్ నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను, చేశాను, చాలా దేశాలు పర్యటించాను. అటు సోషలిస్ట్ కంట్రీస్, కమ్యూనిస్ట్ కంట్రీస్ చూశాను. అలాగే అమెరికా లాంటి ఇంగ్లాండ్ లాంటి దేశాలు కూడా క్యాపిటలిస్ట్ కంట్రీస్ కూడా చూశాను. అక్కడ చాలా క్షుణ్ణంగా పరిశీలించాము ఈ ఆయుర్వేదం. రెండు చోట్ల ఆరోగ్య విద్య చక్కగా ఉంది. ఒకటి సోషలిస్ట్ కంట్రీస్ అండ్ కమ్యూనిస్ట్ కంట్రీస్లో ఎక్సలెంట్గా ఉంది. రెండో పక్క అటు అమెరికా, అమెరికా కంటే ఇంగ్లాండ్లో ఆ నేషనల్ హెల్త్ స్కీమ్ ఎక్సలెంట్గా ఉంది. క్యూబా లాంటివి కూడా ఉన్నాయి. తక్కిన మనలాంటి దేశాల్లో అంత గజిబీ గందరగోళం. అది ప్రైవేటా పబ్లికా ప్రైవేటా చెప్పలేము. రెండు ఉన్నాయి మనకి, పబ్లిక్ రంగంలో ఉంది, ప్రైవేట్ రంగంలో ఉంది. మరి ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయా, ప్రైవేట్ పరంగా ఉండాలా అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎంత దయనీయంగా ఉన్నాయంటే అంత దయనీయంగా ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఫెసిలిటీస్ ఎంత ఉన్నాయో, అక్కడున్న స్టాఫ్ కంటే పేషెంట్స్ ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటున్నారు. ఏ రకంగా కూడా గవర్నమెంట్ హాస్పిటల్, ఇప్పుడు Vijayawada hospital super speciality hospital కనుక ఉంది లేకపోతే ఏముంది, ఏం లేవు. తాలూకా హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్కి జనరల్ హాస్పిటల్ తేడా లేకుండా ఉన్నట్టు కూడా ఉంటుంది. ఆ రకంగా ఆరోగ్య పరిస్థితి కూడా ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే,
Currently the only person in this conference.
దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మన ప్రజాస్వామికంలో మన పాలకులు కేవలం హెల్త్ గురించి ఈ వెయిట్ పెట్టండి, ఏం చేయండి, ఓట్ల కోసం ఆ టైంలో ఏదో చెప్పడం, ఓట్లు వేయించుకోవడం, తర్వాత ఇందా రమేష్ గారు చెప్పిన దాంట్లో అక్కడున్న మినిస్టర్కి ఏం తెలియదు హెల్త్ గురించి, అక్కడ సీఎంకి ఏమి తెలియదు, చివరికి ఐఏఎస్ ఆఫీస్ కూడా ఏం పట్టించుకోవట్లేదు, వాళ్ళు కూడా నిర్లిప్తత.
ఎలా ఏ రంగా అసలు మనం చేస్తాం? రెండో పక్క ప్రైవేట్ కాలేజీలు అంటే దోపిడీ, దాంట్లో ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ ఖచ్చితంగా, దాంట్లో గేట్ లేదు. ఇంతకుముందు నేను చెప్పారు, పని అమ్మాయి పిల్లకి 10,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు ఇలాగే ఉంది. దీంట్లో అన్నీ ఎవరు మనం వర్ణించాల్సిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది దీనికి కావాల్సింది ఏంటంటే మరి యాక్చువల్గా అయితే ఒక మనలాంటి దేశంలో ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు పెడతా ఉంటున్నారు. మరి ప్రతి జిల్లాకు ఒక కాలేజీ అనేది, ఆ కాలేజీలు పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో అంటున్నారు. కరెక్ట్, బాగానే ఉంది. ఎందుకంటే మన దేశంలో రెండు ఉన్నాయి కనుక, పబ్లిక్ ప్రైవేట్ రెండు ఉన్నాయి కనుక, ఏదైనా ధార్మిక సంస్థలు లేకపోతే క్యాపిటలిస్టుల ద్వారానో ఇంకోటి ద్వారానో పెట్టచ్చు. కానీ స్టాండర్డ్స్ ఏవి? మెడికల్ కౌన్సిల్ ఉండేది. అప్పుడు కేతన్ దేశాయ్ గారు లక్షలు లక్షలు పుచ్చుకుని ఇచ్చాడని చివరి సస్పెండ్ అయ్యాడు. నేను ఐఎంఏ నేషనల్ ప్రెసిడెంట్గానే జరిగింది. లక్షలే కోట్లు, లక్షలు కోట్లు కోట్లు తిన్నాడు. ప్రతి దానికి ఒక సీట్ వల్ల కోటి రూపాయలు శాంక్షన్ అయిపోయింది. ఆ టైంలో నేను ఉన్నాను, ఆయన ఎలక్షన్ టైంలో ఉంటా నేనే ఉన్నాను, చచ్చాను అంత. తర్వాత మెడికల్ కమిషన్ వచ్చింది, ప్రభుత్వ కంట్రోల్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరున్నారు? ఎవరు లేడు అక్కడ. అక్కడ అసలు వైద్యం గురించి చెప్పాలి తెలిసిన వాడు ఎవడు లేడు, ప్రభుత్వమే కండిషన్ తీసుకుంటారు. అంత గందరగోళమేనండి. మనం బతుకున్నా అంటే మామూలుగా అయితే వాడి కర్మ బాగుంది కనుక అదృష్టం మంది బతుకుతున్నారు రెండు లెవెల్లో ఉంటుంది మన పరిస్థితి. నిజంగా చెప్పాలంటే గాలి గురించి జరుగుతున్నాం మనం. ఇప్పుడు నిజంగా మనం బతుకుతామంటే మన కష్టం వల్ల, మనం కష్టపడి సంపాదించుకుని కష్టపడి చేసి మోసపోతూ దగాపోతూ కూడా ఏదో వైద్యం పొందుతూ. ఇప్పుడు చూడండి, మా దగ్గర పేషెంట్ రామప్రసాద్ గారు అడగండి, మా దగ్గర పేషెంట్ నాలుగు ఇంత కట్టలు పట్టుకొస్తారు, 4, 5, 6 ఫైల్స్ ఉంటాయి. ఫైల్స్ తీసుకొస్తారు, ఇంత ఒకళ్ళు ఒక్కో చోట ఇంత లక్షలు ఖర్చు పెట్టుకొస్తారు, చివరికి మళ్ళీ మేమే. అంచేత డాక్టర్స్ తక్కువ ఉన్నారు, స్పెషలిస్టులు తక్కువ ఉన్నారు కనుక ప్రతి జిల్లా కూడా పెట్టి స్పెషలిస్టులు తయారు చేస్తాను కాకుండా నా ఉద్దేశం మాత్రం స్టాండర్డ్గా ఫ్యామిలీ మెడిసిన్ డాక్టర్లు తయారు చేయండి. ఫ్యామిలీ మెడిసిన్ ఒకటి 100 సార్లు ప్రమోట్ చేస్తాం. మా రామారావు ఉన్నారు, ఫ్యామిలీ మెడిసిన్ కోసం చాలా చేస్తాం. ఐఎంఏ చెప్పిన ఫ్యామిలీ మెడిసిన్ కోసం చేస్తాం. స్టాండర్డ్ మీ అందరూ నిజంగా నేను ఎంబీబీఎస్ డాక్టర్ని, కానీ నేను ఇందాక వెళ్తే ఆ రమేష్ గారు ఎలా చెప్పారు ధైర్యంగా, నేను 44 ఏళ్ళ క్రితం చదివినాను, ఇప్పటికీ నేను తగ్గ ఫండమెంటల్స్ గుర్తున్నాయని నేను వాళ్ళకి గర్వంగా చెప్పగలను. మా రామప్రసాద్ గారు చెప్పగలరు. మాకు అలా స్టాండర్డ్ నేపారు. మేము అన్ని పర్ఫెక్ట్గా అన్ని రకాలు చూడగలుగుతున్నాం. ఒక కార్యాలయం ఏంటి, ఒక న్యూరాలజీ ఏంటి, ఒక ఇంకోటి ఏంటి, అన్నీ మేము చేయగలుగుతున్నాం, ప్రతిదీ చేయగలుగుతున్నాం, కాన్ఫిడెంట్గా చేయగలుగుతున్నాం. మామూలు పేద ప్రజానీకానికి అందుబాటులో చేయగలుగుతున్నాం. ఫ్యామిలీ డాక్టర్గా ఇన్ని దాదాపు 4 జనరేషన్ 5 జనరేషన్ ఉంటున్నాం.
ఎలా ఉన్నా 4-5 ఏళ్ళు డబ్బులు ఇస్తే లేదు అన్నాను, కానీ చక్కగా జరుగుతుంది. అది ఫ్యామిలీ ఈ క్యాప్ స్పెషలిస్ట్ తక్కువ ఉన్నారు, ఇలా డాక్టర్లు తయారు చేయండి, కానీ చేయండి, కానీ స్టాండర్డ్స్ మెయింటైన్. ఓ సీట్లు కాదు కాదు, డాక్టర్లు కాదు, నెంబర్ కాదు కాదు, క్వాలిటీ కావాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి. ఇప్పుడు క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. ఇప్పుడు ఎంబీబీఎస్ పాస్ మనం చూసి శంకరదాద ఎంబీబీఎస్ తయారు, సిద్ధార్థ పబ్లిక్ కళాశాల. అరే వాళ్ళే స్లిప్లు జాయిన్ చేసి చివరికి నువ్వు కూర్చో, నేను పేపర్ రాసి పెడతాను అంత లెవెల్లో మీకు వెళ్ళిందంటే ఏంటంటే అసలు వేర్ is medical education? ఇందాక విన్నారు కదా రమేష్ గారు చెప్పాడు, ఒక పేపర్ ఒక క్వశ్చన్ ఆన్సర్ అయిపోతే ఒక బిట్కి రాకపోతే కూడా వాడు ఫెయిల్ చేసి నిజంగా అలాంటి పరిస్థితి. ఒక బిట్ రాకపోతే చాలు, మాకు నో చాయిస్, ఎంబీబీఎస్లో నో చాయిస్. ఒక బిట్టిగా ఆన్సర్ అయిపోతే ఫెయిల్ చేసే స్థితి ఉంది. ఎందుకు మీకు తెలియలేదు కనుక ఇంకోసారి తెలుసుకుని రా. నేను ఎవరిచే నేను ఫలానా సబ్జెక్ట్ గురించి చదవలే, ఫలానా దాని చదవలే, ఫలానా ట్రీట్మెంట్ చదవలే అంటే కుదురుతుంది, నాకు కుదరదు. అలాగే అంత జల్దిగా ఉండాలి. అదే మొదటి నుంచి బేసిక్ ఎడ్యుకేషన్ అంటే మెడికల్ కాలేజ్ పెట్టడం కాదు, ఉన్న మెడికల్ కాలేజ్ స్ట్రెంగ్తన్ చేయండి. You don't want any new medical colleges. మేము ఐఎంఏ అదే చూస్తున్నాం, స్టాఫ్ లేరు, ఎవరు మందులు లేవు, టీచింగ్ లేదు, ఏమీ లేదు. ఎందుకు ఊరికి కాలేజీలు వేస్ట్గా పంపించేందుకు బజార్లో పడే క్వాలిటీ క్వాంటిటీ పంపించడం. మీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గట్టి అంటే మీరు సరైన టీచింగ్ స్టాఫ్ అందరూ పెట్టి సరిగ్గా ఉంటేనే కూడా కాలేజీ. We are against opening new college. అది కాకుండా వీరెందుకు గవర్నమెంట్ సెక్టార్లోనే చేయమని చెప్తున్నాం. ప్రైవేట్ సెక్టార్లో ఖచ్చితంగా వాడు ఏదో 70% సీట్లు మీకు దీంట్లో ద్వారా ఇస్తాం, మరి నీ టెక్నాలజీ ద్వారా ఇస్తాం, అలా ఇస్తాం అని అనొచ్చు. కానీ కరెక్ట్గా అది మాకు ఎట్లయినా అక్కడ అది ఎంత కాదైనా గోల్మాలి. ప్రైవేట్ సెక్టార్లో అంత గొప్ప పబ్లిక్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు కూడా చక్కగా ముందు అన్ని ఎన్ఎం ఇదివరకు మెడికల్ కౌన్సిల్ కనీసమైన డాక్టర్లు ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఎన్ఎంసీలో ఎవడూ లేడు. వాడి తీసి ఎన్ఎంసీ ద్వారా నేషనల్ మెడికల్ కమిషన్లో కంట్రోల్ చేసే పాడి లేదు. ఇంతకుముందు చివరి లాస్ట్న ఆయన బడ్జెట్ విశ్లేషణ చేస్తే చివరికి ఒక ప్రజా ఉద్యమం రావాలి అన్నాడు. అదే మనకి ఇప్పుడు కావాల్సింది. ప్రజా ఉద్యమాలు వచ్చింది. ఇలా అయితే మనం రకరకాలుగా పోరాటాలు చేస్తున్నాము. అలాగే హెల్త్ సంబంధించిన కూడా చక్కగా రావడం కోసం ప్రజా ఉద్యమాలు రావాల్సిందే. ఆరోగ్య అనవసరం డబ్బు ఊరికి కాదు. కొత్త కాలేజీలు ఓపెన్ చేయడం అనవసరం. ఉన్న కాలేజీలు ఎందుకంటే ఉన్నాయి ప్రైవేట్గా మన కళ్ళ ముందు తెలుసు, పనికిరాని కాలేజీ ప్రైవేట్ కాలేజీ చాలా ఉన్నాయి. అక్కడ పేషెంట్లు ఎవరు ఉండరు. ఆయన చెప్పింది కరెక్టే. ఇక కింద రమేష్ గారు ఇద్దరు ముగ్గురు ఉంటారు పేషెంట్లు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు వస్తాయి కనుక అంతే. ప్రైవేట్ కాలేజీలో ఊరికి పేరుకి ఊరు జనాల్ని పేరు డిగ్రీ ఇచ్చి బయటికి పంపిస్తారు అంతే.
ఎక్కడో ఎస్టాబ్లిష్ కొన్ని కానీ అన్నీ కూడా చాలా వరకు సబ్స్టాండ్ ఏమీ లేదు. అంచేత నో న్యూ కాలేజ్ ఓపెన్ చేయడం అనవసరం. ఈయన న్యూ కాలేజ్ ఇందాక మా రమణ గారు లాంటి వాళ్ళు మాట్లాడుతూ న్యూ కాలేజ్ ప్రభుత్వ పరంగా చేయాలి, ప్రభుత్వానికి ఏ పరంగా అవుతుంది. నో న్యూ కాలేజ్, నేను న్యూ కాలేజ్ ఒప్పుకోను. స్టాండర్డ్ ఉందాన్ని స్ట్రెంగ్తన్ చేయండి. నిజంగా మీకు డబ్బులు ఉంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే న్యూ కాలేజ్ ఉన్న కాలేజ్ స్ట్రెంగ్తన్ చేయండి, స్టాఫ్ని పెట్టండి. సరే, ఎక్కడ స్టాఫ్ ఎక్కడున్నారండి? ఏం లేదు, టీచింగ్ లేదు, ఏం లేదు, ఊరికి గాలి వదిలేస్తున్నారు అంతాను. అంచేత ప్రజా ఉద్యమాలు లాంటివి కావాల్సిందే. ఫ్యామిలీ ఫిజిషియన్ తయారు చేయండి, స్పెషలిస్టులు అవసరం లేదు, ఉన్న స్పెషలిస్ట్ చాలు మనకి, ఊరికి స్పెషలిస్ట్ ఏమైనా అవసరం లేదు. ఫ్యామిలీ ఫిజిషియన్స్ తగ్గా చేసి ఎంబీబీఎస్ కాలేజ్ చాలు, ఆ ఎంబీబీఎస్ లెవెల్లోనే సఫిషియెంట్గా టీచింగ్ ఇచ్చి చేయండి. అంతకంటే నేను ఇంకేం మాట్లాడే పని లేదు. అది ప్రజా ఉద్యమాలు మనకు కావాలన్నాను, నేను ముందుంటానని చెబుతాను.